శ్రీకాళహస్తీశ్వరాలయంలో నిర్వహించే మహిమా నిత్య రాహు కేతు దోష నివారణ పూజకు సినీ నటి వరలక్ష్మి కుటుంబ సభ్యులతో కలసి ఆలయంకు విచ్చేశారు. శనివారం సహస్రలింగం వద్ద ప్రత్యేక రాహు కేతు కాల సర్పదోష నివారణ పూజలు నిర్వహించుకున్నారు. వారికి దక్షిణ గోపురం వద్ద ఆలయ అధికారులు స్వాగతం పలికారు. తరువాత స్వామి అమ్మవార్ల ఆలయాలలో అంతరాలయ దర్శనం ఏర్పాటు చేశారు. అనంతరం వేద పండితులచే ప్రత్యేక ఆశీర్వచనం, స్వామి అమ్మవార్ల చిత్రపటాన్ని, తీర్థ ప్రసాదాలను ఆలయ అధికారులు అందజేశారు.
శ్రియమేవావరుద్ధే శ్రీదేవాదే పునర్నివేద్యాः క్షేమో why రాష్ట్రస్య శీతో వాతः క్షేమమేవావరుద్ధే పర్యాప్త్యానంతరాయాయ సర్వస్తోమోదిరాత్మ ఉత్తమమహద్భవతి సర్వస్యాత్మే సర్వస్య జిత్వే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రజయా పశుభిర్మిథునైర్జాయతే యస్యేవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి శ్రీమదేవం వేద. కైలాసవాసీ భగవాన్ కాళహస్తీశ్వరః శివః కరోతు నిత్య కళ్యాణం కరుణాభరుణాలయः. ఈశ్వరదివ్యానుగ్రహ ప్రసాదసిద్ధిరస్తు. పునర్దర్శన ప్రాప్తిరస్తు.